ఇప్పుడే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. telangana ఆర్టీసీ అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందనమాట. భారీ వర్షాల నేపథ్యంలో సో భారీ వర్షాలు వరదలు కారణంగా తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం అయితే చేసినాయి కదా. దీంతో రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలు సాగించే ప్రయాణికులు గత కొన్ని రోజులుగా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో telangana ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ విజయవాడ మధ్య రాకపోకలు సాగించే ప్రయాణికులకు టికెట్ ధరలో పది శాతం రాయితీ ఇవ్వనున్నట్లు ఆర్టీసీ అయితే ప్రకటించిందనమాట. రాజధాని ఏసీ సూపర్ లగ్జరీ బస్సులో ఈ రాయితీ వర్తిస్తుందని కూడా తెలిపింది. ముందస్తు రిజర్వేషన్ కోసం టీఎస్ ఇక్కడ టీజీ టీజీఎస్ఆర్టీసీ బస్ డాట్ ఇన్లో బుక్ అంటే టికెట్లు బుక్ చేసుకోవచ్చని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే చేసుకోకపోయినా కూడా మామూలుగా టెన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారని చెప్పింది అనమాట. సో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మ్యాక్సిమం చాలా ఎక్కువే అని చెప్పేసి వారు అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ విధంగా టీఎస్ అక్కడ మనకి టీఎస్ఆర్టీసీ శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.